అందరికీ నమస్కారం. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ అంటే నా వరకు నేను ఒప్పుకోను. ఎందుకంటే వాళ్ళ ఇద్దరు బిడ్డలు ఇప్పుడు వచ్చారు, మోహన్ కృష్ణ గారు, రామకృష్ణ గారు. వాళ్ళిద్దరిని చూస్తే ఎన్టీ రామారావు గారు మన ఎదురుగానే ఉన్నట్టున్నారు. వాళ్ళ మొహాలు చూసినా, వాళ్ళ బిహేవియర్ చూసినా, వాళ్ళ మంచితనం చూసినా, వాళ్ళ మాటలు చూసినా. అందుకని గంధపు చెట్టు తన చుట్టూ సువాసనిస్తూ తన నరికే చెట్టుకు కూడా సువాసనిస్తుంది. అట్లానే రామారావు గారు లేకపోయినా వారి బిడ్డలు అన్ని రకాలుగా సొసైటీకి మంచి చేస్తూ, సినిమా ఇండస్ట్రీకి మంచి చేస్తూ, ఆయనకి ప్రతిరూపమైన balakrishna గారు, సినిమా ఇండస్ట్రీలో ఎన్టీ రామారావు గారికి ప్రతిరూపమైన balakrishna గారు 50 సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీలో నటుడిగా పూర్తి చేసుకున్న సందర్భంగా మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తం ఏకతాటి మీద నించొని మా సాయశక్తుల కృషి చేసి ఎంత సంతోషంగా చేస్తామో మా అంతరాత్మకు తెలుసు. ఎంత బాగా చేయాలో అంత చేస్తామో. తెలుగు సినిమా ఇండస్ట్రీ పవర్ ఏందో ఇండియా మొత్తం చూపిస్తాం balakrishna గారి ఫంక్షన్ మేము చేసి. Thank you.
Sir ఒక్క ముక్క sir. Thank you, thank you so much Tammareddy గారికి, కిరణ్ గారికి, చదలవాడ శ్రీనివాసరావు గారికి, అందరికీ thank you sir.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.